ఓం శాంతి. 9-1-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు వికర్మల శిక్షల నుండి ముక్తులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ అంతిమ జన్మలో లెక్కాచారమంతా సమాప్తం చేసుకొని పావనంగా అవ్వాలి. ప్రశ్న: మోసకారి మాయ ఏ ప్రతిజ్ఞను ఉల్లంఘన చేయించేందుకు ప్రయత్నిస్తుంది? జవాబు: ఏ దేహధారితోనూ మేము మా హృదయాన్ని జోడించము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తాను అని, నా దేహాన్ని కూడా స్మృతి చెయ్యను అని ఆత్మ అంటుంది. తండ్రి దేహ సహితంగా అన్నింటినీ సన్యాసం చేయిస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞను ఉల్లంఘింపజేస్తుంది. దేహంపై మోహం అంటే ఆకర్షణ కలుగుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞను ఉల్లంఘిస్తారో వారు చాలా శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. పాఠం: మీరే తల్లి తండ్రి, మీరే బంధువు. ఓం శాంతి. ఉన్నతాతి ఉన్నతులైన భగవంతుని మహిమ కూడా చేశారు, మళ్ళీ నిందలు కూడా చేశారు. ఇప్పుడు ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడే స్వయంగా వచ్చి తన పరిచయం ఇస్తూ ఉన్నారు. మళ్ళీ రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు తన గొప్పతనాన్ని చూపిస్తాడు. భక్తి మార్గంలో భక్తి రాజ్యమే ఉంటుంది, అందుకే రావణ రాజ్యం అని అంటారు. అది రామరాజ్యం స్వర్గం, ఇది రావణ రాజ్యం. రాముడు రావణుణ్ణి పోల్చుతారు. పోతే ఆ రాముడైతే త్రేతాయుగంలోని రాజు, ఇతను ఆ రాముడు కాదు. రావణుడు అర్ధకల్పానికి రాజు, అలాగని రాముడు అర్ధకల్పానికి రాజు అని అనరు. ఇవి విస్తారంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు, కానీ అర్థం చేసుకోవడం చాలా చాలా సులభం. మనమంతా సోదరాత్మలము, మనందరి తండ్రి ఆ నిరాకారుడు ఒక్కరే, గుర్తుంచుకోవాలి ఈ విషయాన్ని. ఇప్పుడు తండ్రి తన పిల్లలందరూ రావణుడి జైలులో ఉన్నారు అని చెప్తున్నారు. కామచితిపై కూర్చొని అందరూ నల్లగా మాడిపోయారు అని బాబాకు తెలుసు. జ్ఞానమంతా ఆత్మలోనే ఉంది కదా. నేను పతితంగా అయ్యాను అని ఆత్మ స్పష్టంగా చెప్తుంది. వికారాలకు లోబడిన వారిని పతితులని అంటారు. పతిత మనుష్యులు పావన నిర్వికారి దేవతల ముందుకు వెళ్ళి మందిరాలలో వారిని మహిమ చేస్తారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, పిల్లలు మీరే పూజ్య దేవతలుగా ఉండేవారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తప్పకుండా క్రిందకు దిగాల్సి వచ్చింది. ఇది పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా అయ్యే ఆట. ఈ జ్ఞానమంతా తండ్రి వచ్చి సూచనలతో అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇది అందరికీ అంతిమ జన్మ. అందరూ వారి లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్ళాలి. బాబా సాక్షాత్కారం చేయిస్తారు.
పతితులు తమ వికర్మల శిక్షలు తప్పకుండా అనుభవించాల్సి పడుతుంది. చివరిలో ఏదో ఒక్క జన్మనిచ్చి వారిని శిక్షిస్తారు. మనుష్య శరీరంలోనే శిక్షలు అనుభవిస్తారు. అందువలన తప్పకుండా శరీరాన్ని ధరించాల్సి వస్తుంది. నేను శిక్షలను అనుభవిస్తున్నాను అని ఆత్మ అనుభవం చేస్తుంది. కాశీ కల్వర్ట్, కాశీలోని కత్తుల బావిలో దూకి ప్రాణ త్యాగం చేసుకునే ఆచారం ఇది. ఆ సమయంలో శిక్షలు అనుభవిస్తున్నాము అని అనుభవం చేస్తారు. గతంలో చేసిన పాపాల సాక్షాత్కారము జరుగుతుంది. ఓ భగవంతుడా క్షమించండి, మేము మళ్ళీ ఇలా పాపం చెయ్యము అని వేడుకుంటారు. సాక్షాత్కారంలోనే క్షమించమని యాచిస్తారు, ఫీల్ చేస్తారు, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఆత్మ పరమాత్మలకి ఎక్కువ గొప్పతనం ఉంది. ఆత్మని 84 జన్మల పాత్ర అభినయిస్తుంది కనుక ఆత్మ అన్నింటికంటే శక్తివంతమైనది. మొత్తము డ్రామాలో ఆత్మ పరమాత్మలకే ప్రాధాన్యత ఉంది. దీనిని గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరో ఒక్క మనిషి కూడా తెలియదు. డ్రామా అనుసారంగా ఇది కూడా జరగాల్సిందే. ఇది క్రొత్త విషయమేమీ కాదు అని పిల్లలైనా మీకు తెలుసు. కల్ప క్రితం కూడా ఇదే విధంగా జరిగింది. జ్ఞానము, భక్తి, వైరాగ్యం అని కూడా అంటారు, కానీ అర్థం తెలియదు. బ్రహ్మబాబా సాధువులు మొదలైన వారి సాంగత్యం చాలా చేశారు. వారు కేవలము జ్ఞానము, భక్తి, వైరాగ్యం అని పేరుకు మాత్రం అంటారు. ఈ పాత ప్రపంచం నుండి క్రొత్త ప్రపంచంలోకి వెళ్తున్నాము అని పిల్లలైనా మీకు బాగా తెలుసు కనుక మీకు ఈ పాత ప్రపంచంపై తప్పకుండా వైరాగ్యం కలగాలి. ఇంకా దీనిపై మనస్సు ఎందుకు పెడతారు? ఏ దేహదారిపైన మనస్సు పెట్టుకోము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని స్మృతి చేస్తాను అని, స్వంత శరీరాన్ని కూడా స్మృతి చెయ్యను అని ఆత్మ అంటుంది. తండ్రి దేహ సహితంగా అన్నిటినీ సన్యాసం చేయిస్తారు. అటువంటప్పుడు ఇతరుల దేహంపై ఎందుకు ఆకర్షణ ఉంచాలి? ఎవరిపై ఆకర్షణ ఉండినా వారి స్మృతి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈశ్వరుడు గుర్తుకు రాడు. ప్రతిజ్ఞను ఉల్లంఘన చేస్తే చాలా శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది, పదవి కూడా తగ్గిపోతుంది. అందువలన ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యాలి. మాయ చాలా మోసకారి. ఏ పరిస్థితిలోనూ మాయ నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. దేహ అభిమానం చాలా కఠినమైన జబ్బు. ఇప్పుడు దేహి అభిమానులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే దేహ అభిమానము అనే జబ్బు వదిలిపోతుంది. రోజంతా దేహాభిమానంలోనే ఉంటారు. తండ్రిని చాలా కష్టంగా స్మృతి చేస్తారు. బాబా అర్థం చేయించారు.
చేతులతో పనులు చేయండి, హృదయంలో స్మృతి చేయండి. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి చేస్తున్నా ప్రేయసి తన ప్రియుడినే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆత్మలైన మీరు పరమాత్మను ప్రేమించాలి. అందువలన వారినొక్కరినే స్మృతి చేయాలి కదా. మనము దేవీ దేవతలుగా అవ్వాలి అని మీ లక్ష్యం. అందుకొరకు పూర్తి పురుషార్థమనగా ప్రయత్నం చేయండి. మాయ తప్పకుండా మోసగిస్తుంది. స్వయాన్ని దాని నుండి విడిపించుకోవాలి. లేకుంటే చిక్కుకొని మరణిస్తారు. నిందలు కూడా జరుగుతాయి. చాలా నష్టం కూడా కలుగుతుంది. మనమంతా ఆత్మలము, బిందువులము. మన తండ్రి కూడా బీజ రూపులు, జ్ఞాన సాగరులు అని పిల్లలైన మీకు తెలుసు. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. ఆత్మ అనగా ఏమిటో, అందులో అవినాశి పాత్ర ఎలా నిండి ఉందో, ఈ రహస్యమైన విషయాలను మంచి మంచి పిల్లలు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. స్వయాన్ని యథార్థ రీతిగా ఆత్మగా భావించి తండ్రిని కూడా బిందు సమానమని భావించి స్మృతి చెయ్యాలి. తండ్రి జ్ఞాన సాగరులు, బీజ రూపులు ఇలా భావించి చాలా కష్టంగా అరుదుగా స్మృతి చేస్తారు. మందబుద్ధి ఆలోచనలతో కాకుండా సూక్ష్మమైన బుద్ధితో పని చెయ్యాలి. మనం ఆత్మలము, మన తండ్రి వచ్చి ఉన్నారు. వారు బీజ రూపులు, జ్ఞాన సాగరులు, మనకు జ్ఞానం వినిపిస్తూ ఉన్నారు. ధారణ కూడా అత్యంత సూక్ష్మమైన నా ఆత్మలోనే జరుగుతుంది. చాలామంది ఊరికి అర్థం తెలియకుండానే ఆత్మ పరమాత్మ అని అంటూ ఉంటారు. కానీ యథార్థంగా బుద్ధిలోకి ఆ రూపాలు రావు. అసలు చేయకపోవడం కంటే ఇలా మందస్మృతి చేసినా మంచిదే. కానీ ఆ యథార్థ స్మృతి చాలా ఫలదాయకం. వారు అంత శ్రేష్టమైన పదవిని పొందలేరు. ఊరికి ఆత్మ పరమాత్మ అనేవారు. ఇందులో చాలా శ్రమ ఉంది. నేను ఆత్మ చిన్న బిందువును, బాబా కూడా ఇంత చిన్న బిందువే. వారిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. మీరు ఇక్కడ కూర్చున్నారు కనుక కొంచెమైనా బుద్ధిలోకి వస్తుంది. కానీ నడుస్తూ తిరుగుతూ ఆ చింతన ఉండాలి. కానీ అలా లేదు, మర్చిపోతారు. మొత్తం రోజంతా ఇదే చింతన ఉండాలి. ఇదే సత్య సత్యమైన స్మృతి. ఎలా స్మృతి చేస్తున్నారు యథార్థంగా ఎవ్వరూ తెలిపించరు. చార్టు కొంతమంది భలే పంపుతారు, కానీ స్వయాన్ని బిందువుగా భావించి తండ్రిని కూడా బిందువుగా భావించి స్మృతి చేస్తున్నాను అని ఎవ్వరూ వ్రాయరు. పూర్తి సత్యంగా వ్రాయరు. చాలా బాగా మురళి చదివి వినిపిస్తారు, కానీ యోగం చాలా తక్కువగా ఉంది. దేహ అభిమానం చాలా ఎక్కువగా ఉంది. ఈ గుప్త విషయాలను పూర్తిగా అర్థం చేసుకోరు, స్మృతి చెయ్యరు. స్మృతి ద్వారానే పావనంగా అవ్వాలి. మొదట కర్మాతీత స్థితి కావాలి కదా.
అలాంటి వారే ఉన్నత పదవి పొందగలరు. మురళి చదివేవారు అనేక మంది ఉన్నారు, కానీ యోగంలో ఉండలేరు అని బాబాకు తెలుసు. విశ్వానికి అధికారులుగా అవ్వడం పిన్నమ్మ ఇంటిలో ఉన్నంత సులభం కాదు. వారు అల్పకాల పదవి పొందుకునేందుకు ఎంతగానో చదువుకుంటారు. ఆదాయానికి మూలం ఇప్పుడు దొరికింది. ఇంతకుముందు బ్యారిస్టర్ మొదలైన వారికి ఇంత సంపాదన ఉండేది కాదు. ఇప్పుడు చాలా ఎక్కువగా సంపాదిస్తున్నారు. యథార్థ పద్ధతిలో పిల్లలు తమ కళ్యాణం కొరకు స్వయాన్ని ఆత్మగా భావించి యథార్థ రీతిగా తండ్రిని స్మృతి చెయ్యాలి. త్రిమూర్తి శివుని పరిచయం ఇతరులకు కూడా ఇవ్వాలి. కేవలము శివ అన్నందున అర్థం చేసుకోరు, త్రిమూర్తి అని తప్పకుండా ఉండాలి. ముఖ్యమైనవి రెండు చిత్రాలు, ఒకటి త్రిమూర్తి, రెండు కల్పవృక్షం. మెట్ల చిత్రం కంటే వృక్షం చిత్రంలో ఎక్కువ జ్ఞానం ఉంది. ఈ చిత్రాలు అందరి వద్ద ఉండాలి. ఒకవైపు త్రిమూర్తి సృష్టి చక్రము, మరోవైపు కల్పవృక్షమును పెట్టాలి. పాండవ సైన్యం యొక్క ఈ జెండా ఉండాలి. డ్రామా మరియు కల్పవృక్ష జ్ఞానాన్ని కూడా తండ్రి ఇస్తున్నారు. లక్ష్మీనారాయణులు, విష్ణువు మొదలైన వారు ఎవరో ఎవ్వరికీ తెలియదు. మహాలక్ష్మిని పూజిస్తే ధనం లభిస్తుంది అని భావిస్తారు. కానీ లక్ష్మికి ధనం ఎక్కడి నుండి వస్తుంది? 4 భుజాల దేవతలు, 8 భుజాల దేవతల చిత్రాలు చాలా తయారు చేశారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. 8, 10 భుజాలు ఉండే మనుషులు ఎవ్వరూ ఉండరు. ఎవరికి ఎలా తోస్తే అలా తయారు చేశారు, అలాగే నడుస్తూ వెళ్ళారు. ఎవరో హనుమంతుణ్ణి పూజ చెయ్యండి అని చెప్పగానే పూజ చేయడం అందరూ ప్రారంభించారు. సంజీవని మూలికను తీసుకొని వచ్చారు అని చూపిస్తారు. దాని అర్థం కూడా పిల్లలైనా మీకు తెలుసు. సంజీవని మూలిక అనగా మన్మనాభవ. ఎంతవరకు బ్రాహ్మణులుగా అవ్వరో, తండ్రి పరిచయం లభించదో అంతవరకు పైసాకు కొరగాని వారే. మనుషులకు వారి పదవులంటే చాలా అభిమానం. వారికి అర్థం చేయించాలి అంటే చాలా కష్టం. రాజ్య స్థాపన కదా, ఇందులో చాలా శ్రమ కలుగుతుంది. వారిది బాహుబలం, మీది యోగ బలం. ఈ విషయాలు శాస్త్రాలలో లేనే లేవు. వాస్తవానికి మీరు ఏ శాస్త్రాలు మొదలైన వాటిని రెఫర్ చెయ్యరు. మీరు శాస్త్రాలను ఒప్పుకుంటారా అని ఎవరైనా అడిగితే శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి, ఇప్పుడు మేము జ్ఞాన మార్గంలో ఉన్నామని చెప్పండి. జ్ఞానం ఇచ్చేవారు ఒకే ఒక జ్ఞాన సాగరులైన తండ్రి మాత్రమే. దీనిని ఆత్మిక జ్ఞానమని అంటారు. ఆత్మ కూర్చొని ఆత్మలకు జ్ఞానం ఇస్తున్నారు.
అక్కడ మనుషులు మనుషులకు ఇస్తారు. మనుషులు ఆత్మిక జ్ఞానాన్ని ఎప్పుడు ఇవ్వలేరు. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, ముక్తి దాత, సద్గతి దాత ఒక్క శివబాబా మాత్రమే. ఇది చెయ్యండి, ఇది చెయ్యండి అని తండ్రి మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు శివ జయంతి రాబోతోంది. శివ జయంతి ఎంత వైభవంగా చేస్తారో చూడాలి. ట్రాన్స్లేట్ చిత్రము చిన్నదైనా అందరికీ అందాలి. మీది పూర్తిగా క్రొత్త విషయం, ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. వార్తాపత్రికలలో చాలా ఎక్కువగా ప్రచురింప చేయాలి. శబ్దము వ్యాపించాలి నలువైపులకు. సెంటర్లు తెరిచే వారు కూడా ఇలా శక్తిశాలిగా ఉండాలి. అయితే ఇంకా పిల్లలలో అంత నష ఎక్కలేదు. నంబర్ వారు పురుషార్థ అనుసారం అర్థం చేయిస్తారు. ఎంతోమంది బీకేలు ఉన్నారు. బ్రహ్మ పేరు తప్పకుండా ఉండాలి. బ్రహ్మ పేరు తీసేసి వేరే పేరు ఏదైనా వ్రాసినారు అనుకోండి, రాధాకృష్ణుల పేరు వేసినారు అనుకోండి, అప్పుడు బీకేలు ఎక్కడి నుండి వస్తారు? ఎవరో ఒక బ్రహ్మ ఉండాలి కదా. అప్పుడు వారి ముఖ వంశావళి బీకేలు అని అంటారు. పిల్లలు పోను పోను చాలా అర్థం చేసుకుంటారు. ఖర్చు తప్పకుండా చేయాల్సి వస్తుంది. చిత్రాలైతే చాలా స్పష్టంగా ఉన్నాయి. లక్ష్మీనారాయణ చిత్రం చాలా బాగుంది, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కర్మాతీతులుగా అయ్యేందుకు తండ్రిని సూక్ష్మ బుద్ధితో గుర్తించి యథార్థంగా స్మృతి చేయాలి. చదువుతో పాటు యోగంపై పూర్తి గమనం ఉంచాలి. సెకండ్ పాయింట్, స్వయాన్ని మాయ చేసి మోసం నుండి రక్షించుకోవాలి. ఎవరి దేహం పైన మోహం ఉంచుకోరాదు. సత్యమైన ప్రేమ ఒక్క తండ్రి పైనే ఉంచాలి. దేహ అభిమానంలోకి రారాదు. వరదానం, బ్రహ్మ ముహూర్తం యొక్క సమయంలో వరదానం తీసుకొని దానమిచ్చే తండ్రి సమానం వరదాని మహాదాని అవ్వండి. బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి జ్ఞానసూర్యుడైన తండ్రి తన లైట్ మరియు మైట్ కిరణాలను పిల్లలకు వరదాన రూపంలో ఇస్తారు. జత జతలో బ్రహ్మబాబా భాగ్య విధాత రూపంలో భాగ్యమనే అమృతాన్ని పంచుతారు. కేవలం బుద్ధి రూపీ కలశం అనేది అమృతాన్ని ధారణ చేసేందుకు యోగ్యంగా ఉండాలి. ఏ విధమైన విఘ్నము లేక ఆటంకం ఉండరాదు. అప్పుడు మొత్తం రోజు అంతటి కొరకు శ్రేష్టమైన స్థితి లేక కర్మ యొక్క ముహూర్తాన్ని తీసుకోగలరు. ఎందుకంటే అమృతవేళ యొక్క వాతావరణం వృత్తిని పరివర్తన చేసేదిగా ఉంటుంది. అందువలన ఆ సమయంలో వరదానం తీసుకుంటూ దానం ఇవ్వండి, అనగా వరదాని మరియు మహాదానిగా అవ్వండి. స్లోగన్: క్రోధి యొక్క పని క్రోధం చేసుకోవడం, మీ పని స్నేహం ఇవ్వడం. అవ్యక్త ఇషారా: మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్ ఇచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు స్వకళ్యాణం కొరకు ఎటువంటి ప్లాన్ తయారు చేయాలి అంటే దాని ద్వారా విశ్వసేవలో దానంతట అదే సకాష్ లభిస్తూ ఉండాలి. ఇప్పుడు ఉమంగ్ ఉత్సాహం ద్వారా మీ మనస్సులో మేము తండ్రి సమానంగా అయ్యి చూపిస్తాము అని పక్కాగా ప్రమాణం చేయండి. బ్రహ్మ బాబా కూడా పిల్లలపైన చాలా ప్రేమ ఉంది. అందువలన ఒక్కొక్క పుత్రుడిని ఇమర్జ్ చేసి విశేషంగా సమానంగా అయ్యి సకాష్ ఇస్తూ ఉంటాడు. ఓం శాంతి.